హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. Lunch బాక్స్లోకి కమ్మగా రుచిగా ఉండే వంకాయ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా కనుక చేశారంటే పిల్లలు కడుపు నిండుగా తిని లంచ్ బాక్స్ ఖాళీ చేసేస్తారు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని పచ్చిశనగపప్పు హాఫ్ టేబుల్ స్పూన్, మినపగుళ్ళు హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ధనియాలు 1 టీ స్పూన్, వేయించుకున్న పల్లీలు 1 టేబుల్ స్పూన్, 3 ఎండు మిరపకాయలు, అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేయించుకోండి. ఎక్కువగా మార్చకండి, చేదు వచ్చేసిద్ది. ఇలాగా దోరగా వేయించుకొని మంట ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. వంకాయలను ఇలాగా కట్ చేసుకొని నీళ్ళలో వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల దాకా నూనెను వేసుకొని ఆవాలు హాఫ్ టీ స్పూన్ వేసుకొని చిట్లనివ్వండి. చిట్లిన తర్వాత జీలకర్ర హాఫ్ టీ స్పూన్, పచ్చిశనగపప్పు 1 టీ స్పూన్, మినప్పప్పు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని తాలింపును దోరగా వేయించుకోండి. తాలింపును దోరగా వేయించుకున్న తర్వాత 4 పచ్చిమిర్చి చీలికలు, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలాగ పింక్ కలర్కి వచ్చిన తర్వాత 2 ఎండుమిరపకాయలను సగానికి తుంచుకొని వేసుకోండి. 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని 2 పెద్ద సైజు టమోటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టమోటాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొంచెం లైట్గా మెత్తబడాలి. ఇలాగ టమోటాలు కొంచెం లైట్గా మెత్తబడ్డ తర్వాత వంకాయ ముక్కలు వేసుకోండి. వంకాయ ముక్కలు వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోండి. ఇలాగా హై ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకుని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇక్కడ ఇవి మొత్తం చల్లారిపోయాయి కదా, చల్లారిన వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలాగా పచ్చి కొబ్బరి ముక్కలు ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకొని లైట్గా ఇలాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తని పౌడర్ లాగా కాకుండా కొంచెం లైట్గా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ వంకాయలు కూడా మంచిగా ఉడికిపోయాయి కదా, మెత్తగా ఉడికిపోయాయి. ఇలాగా ఉడికిన తర్వాత మనం ఉడికించుకున్న అన్నం వేసుకోండి. అన్నం కొంచెం లైట్గా చల్లారిన తర్వాత వేసుకొని గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసి అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. 2-3 నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర, అలాగే మీరు కావాలంటే నెయ్యి కూడా 1 టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే వంకాయ రైస్ చాలా టేస్టీగా ఉండిద్ది. తప్పకుండా ట్రై చేయండి. Thank.